గైస్, బాలయ్య బాబు గారు చేస్తున్నటువంటి అఖండ 2కు సంబంధించినటువంటి ఒక అదిరిపోయే అప్డేట్, that ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట. అదేంటో ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. సో బాలయ్య బాబు గారు అఖండ మూవీతో స్టార్ట్ చేసి వరుస పెట్టి వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి లాంటి చిత్రాలతో హ్యాట్రిక్ విజయాలు అయితే అందుకున్నారు కదా. సో ఇక హ్యాట్రిక్ విజయాల తర్వాత సెకండ్ హ్యాట్రిక్ దిశగా డాకుమారా చిత్రంతో అయితే మన ముందుకు రాబోతా ఉన్నారు. ఆ మూవీ జస్ట్ నిన్ననే షూట్ అయితే కంప్లీట్ చేసుకుంది. అలా మూవీ షూట్ కంప్లీట్ అయిందో లేదో ఇలా అఖండ 2 యొక్క షూట్ అయితే స్టార్ట్ చేశారు మన బాలయ్య బాబు గారు. ఇక బోయపాటి గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాలయ్య బాబు గారిని ప్రజెంట్ చేయడంలో ఆయన తర్వాతే ఎవరైనా అనైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా దాని గురించి. ఆయన తర్వాతే ఎవరైనా సరే బాలయ్య బాబు గారిని ప్రజెంట్ చేసే విధానంలో. ఇక 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ లెజెండ్ లాంటి చిత్రం బాలయ్య బాబు గారితో నిర్మించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈసారి అఖండ 2తో మన ముందుకు ఈ ముగ్గురైతే రాబోతా ఉన్నారు. అఖండ 2కి సంబంధించి షూట్ అనేది ఇవాళ స్టార్ట్ అయిందనమాట. సో ఇక ఈ మూవీకి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటంటే రిలీజ్ డేట్ని ప్రకటించడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. సెప్టెంబర్ 25, 2025లో ఈ మూవీని మన ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇవాళ షూట్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక ఎలాంటి ఏమంటారు అంతరాయం లేకుండా ఈ మూవీ శరవేగంగా షూట్ అయితే జరుపుకోబోతా ఉంది. ఓవరాల్గా ఇది గైస్, మొత్తానికైతే బాలయ్య బాబు గారి డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఎవరైనా.